నమస్కారం, నేను మీ doctor Sharath Babu Neelagiri, robotic joint replacement surgeon in Hyderabad. ఈరోజు ప్రధానంగా తుంటి చుట్టూ అయ్యే ఫ్రాక్చర్స్ గురించి, దాన్ని ఎలా ట్రీట్ చేయాలో డిస్కస్ చేద్దాం. చాలామందిలో చూస్తుంటాం, elderly patients sixty five seventy years పైబడిన వాళ్ళు చిన్నగా పడ్డా కానీ వాళ్ళకి హిప్ ఫ్రాక్చర్స్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ హిప్ ఫ్రాక్చర్స్ని మనం రెండు రకాలుగా చూస్తామన్నమాట. ఒకటి ఏంటంటే నెక్ దగ్గర ఈ హిప్ ప్రాక్సిమల్ ఫీమర్ అంటాం. ఈ తుంటి ఎముక పై భాగంలో ఆ నెక్ దగ్గర అయ్యే ఫ్రాక్చర్స్ని నెక్ ఆఫ్ ఫీమర్ ఫ్రాక్చర్ అంటాం. నెక్ కన్నా కొంచెం కింద భాగంలో ఇంటర్ట్రోకాంట్రిక్ ఫ్రాక్చర్స్ అని అంటాం అన్నమాట. సో ఈ రెండు ఫ్రాక్చర్స్లో ట్రీట్మెంట్ విధానం అనేది కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. ట్రోకాంట్రిక్ ఫ్రాక్చర్ ఉన్నప్పుడు ఆ ట్రోకాంట్రిక్ ఫ్రాక్చర్ని మనం ఫిక్స్ చేస్తాం, ప్లేట్స్ ద్వారా కానీ రాడ్స్ ద్వారా కానీ మనం ఫిక్స్ చేస్తామన్నమాట. అది ఏజ్ని బట్టి, వాళ్ళ బోన్ క్వాలిటీని బట్టి మ్యాక్సిమం అంతకుముందు బోన్ ఎలా ఉందో అలాగా ఫిక్స్ చేయడానికి ప్రయత్నిస్తాం. అలా కాకుండా నెక్ ఆఫ్ ఫీమర్ ఫ్రాక్చర్ అయినప్పుడు ఏజ్ ప్రకారంగా మనం ఎలా ట్రీట్ చేస్తాము అంటే, యంగర్ పేషెంట్స్లో నెక్ ఆఫ్ ఫీమర్ ఫ్రాక్చర్ అయిందంటే హండ్రెడ్ పర్సెంట్ మనం ఆ నెక్ ఆఫ్ ఫీమర్ ఫ్రాక్చర్ని స్క్రూ సహాయంతో కానీ ప్లేట్ సహాయంతో కానీ ఫిక్స్ చేయడానికి ప్రయత్నిస్తాం. కాకపోతే ఈ ఫ్రాక్చర్కి కాంప్లికేషన్ ఒకటి ఉంటుంది, దాన్నే ఏవాస్కులర్ నెక్రోసిస్ అంటాం. మనకు తుంటి ఎముక బాల్కి రక్త ప్రసరణ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఇలా ఫ్రాక్చర్ అయినప్పుడు ఆ రక్త సరఫరా కట్ అయినప్పుడు అది ఏదో ఒక స్టేజ్లో ఏవాస్కులర్ నెక్రోసిస్కి మారడానికి అవకాశం ఉంటుంది. అంటే బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల నెక్రోజ్ అయిపోవడం అన్నమాట, ఆ బాల్ చచ్చి పడిపోతుంటుంది. ఇలా ఫ్రాక్చర్స్ అయినప్పుడు యంగర్ ఏజ్లో ఫ్రాక్చర్ అయినప్పుడు మాత్రం టైం టైం ఫ్రేమ్ని బట్టి ఎన్ ఎంతసేపు తర్వాత మన దగ్గరికి పేషెంట్ వచ్చారు, ఒకవేళ ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపలే పేషెంట్ వచ్చారు అంటే కనుక వెంటనే ఆ ఫ్రాక్చర్ని ఫిక్స్ చేస్తే ఈ ఏవాస్కులర్ నెక్రోసిస్ కాంప్లికేషన్స్ని చాలా మట్టుకు తగ్గించవచ్చు. ఈ ఫ్రాక్చర్ ఫిక్సేషన్ డిలే అవుతున్న కొద్దీ ఆ కాంప్లికేషన్ అనేది పెరుగుతుంది. అదే కాకుండా ఆ నెక్ చుట్టూ కమ్యూనిషన్ ఎంత ఉంది అంటే ఎంత సివియర్గా ఫ్రాక్చర్ అయింది, ఫిక్స్ చేస్తే అది స్టేబుల్గా ఉండగలుగుతుందా లేదా, ఇవన్నీ ఫ్యాక్టర్స్తో మనం అది ఫిక్స్ చేయడానికి ప్రయత్నిస్తాం. సో ఈ యంగర్ పేషెంట్స్లో మ్యాక్సిమం అది ఫిక్సేషన్కే చూస్తాము. అలా కాకుండా అరవై అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళల్లో ఎలాగో ఈ ఏవాస్కులర్ నెక్రోసిస్ కాంప్లికేషన్ డెఫినెట్గా ఏదో ఒక స్టేజ్లో వస్తుంది కాబట్టి వాళ్ళ యాక్టివిటీని బట్టి మనం హిప్ రీప్లేస్మెంట్ ఆపరేషన్ అనేది చేస్తాం. చాలామంది పేషెంట్స్ నేను చూసేవాళ్ళు ఏంటంటే ఎక్కడో ఫ్రాక్చర్ ఫ్రాక్చర్ అవుతుంది, వాళ్ళకి కంప్లీట్ టోటల్ హిప్ రీప్లేస్మెంట్ చేయకుండా పార్షల్ హిప్ రీప్లేస్మెంట్ చేసుకోవడం వల్ల లాంగ్ టర్మ్లో మళ్ళీ ఒక రెండు సంవత్సరాల్లోనే వాళ్ళకి తుంటి నొప్పి రావడము, ఎందుకంటే వాళ్ళ కప్ని రీప్లేస్ చేయించుకోవట్లేదు. అప్పుడు ఓన్లీ బాల్ ఏదైతే ఫ్రాక్చర్ అయిందో దాన్ని బైపోలార్ హెమీ ఆర్థోప్లాస్టీ అంటాం. ఆ బైపోలార్ హెమీ ఆర్థోప్లాస్టీ చేసుకోవడం వల్ల యాక్టివ్గా ఉన్న పేషెంట్లు ఈ సర్జరీ చేసుకోవడం వల్ల ఏమవుతుంది, వాళ్ళ యాక్టివిటీస్ మళ్ళీ నార్మల్గా రీగెయిన్ అయినప్పుడు ఒక రెండు సంవత్సరాల్లోనే వాళ్ళకి ఈ కప్పులో డీజనరేషన్ స్టార్ట్ అయిపోయి నొప్పి రావడము, కుంటుతూ నడవడము, డైలీ యాక్టివిటీస్ చేయడానికి ఇబ్బంది పెరగడం అనేది అవసరం పడుతుందన్నమాట. సో ఇలా అవ్వడం వల్ల దానికి ఏంటంటే మళ్ళీ రివిజన్ హిప్ రీప్లేస్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ neck of femur fracture treat చేసుకునేటప్పుడు ఏజ్ ప్రకారంగా, యాక్టివిటీ ప్రకారంగా అండ్ ఫ్రాక్చర్ సివియారిటీని బట్టి మనం ఏ ఆపరేషన్ చూస్ చేసుకుంటామో చాలా ఇంపార్టెంట్. డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల పైబడ్డ వాళ్ళకి ఫ్రాక్చర్ అయితే ఈ బైపోలార్ హెమీ ఆర్థోప్లాస్టీ అనేది ఒకటే సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళ యాక్టివిటీ చాలా ఎక్కువగా ఉండదు, ఇంటికి మాత్రమే పరిమితం అవుతారు కాబట్టి, లేదంటే వాకర్ సపోర్ట్తో నడిచే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఆ ఆ టైంలో వాళ్ళకున్న కాంప్లికేషన్స్తో తొందరగా సర్జరీ ఫినిష్ చేయాలి కాబట్టి హెమీ ఆర్థోప్లాస్టీ అనేది చేసి వాళ్ళు నార్మల్గా నడవడానికి అలౌ చేస్తాం. యంగర్ పేషెంట్స్, యాక్టివ్ పేషెంట్స్ ఈ హెమీ ఆర్థోప్లాస్టీ చేసుకున్న వాళ్ళలో చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. వాళ్ళకి మళ్ళీ టోటల్ హిప్ రీప్లేస్మెంట్ అంటే రివిజన్ రీప్లేస్మెంట్ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రాక్చర్ అయినప్పుడు వెంటనే ఒక మంచి డాక్టర్ని సంప్రదించి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేసుకోవడం అవసరం. ఎందుకంటే బైపోలార్ హెమీ ఆర్థోప్లాస్టీ చేసినా కానీ వెంటనే నెక్స్ట్ రోజు నడుస్తారు, మీకు సిమ్టమ్స్ అనేవి, నొప్పి అనేది వెంటనే రాదనమాట. మీ యాక్టివిటీ పెరుగుతున్న కొద్దీ, లోపల అరుగుదల, కప్పులో అరుగుదల పెరుగుతున్న కొద్దీ ఆ నొప్పి పెరగడం, ఇబ్బంది పెరగడం ఉంటుంది. చాలామంది పేషెంట్స్లో ఈ బైపోలార్ హెమీ ఆర్థోప్లాస్టీ చేసుకున్న వాళ్ళలో నొప్పి పెరగడము, ఇబ్బంది పెరగడము, మళ్ళీ వాళ్ళకి రివిజన్ హిప్ రీప్లేస్మెంట్ చేయడము, కొంతమందిలో అయితే వీటి ఈ ఇంప్లాంట్ వేసినప్పుడు కాలు కొంచెం షార్ట్ అవ్వడం కానీ లెంత్ అవ్వడం వల్ల కూడా ఇబ్బందులు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఫ్రాక్చర్ అయిన వెంటనే ప్రాపర్ అడ్వైస్ తీసుకుని సరైన సర్జరీ చేసుకుంటే లైఫ్ టైంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండొచ్చు అనమాట. అలాగే ఈ హిప్ రీప్లేస్మెంట్ అనేది ఇంకా వేరే రకాలుగా ఎందుకు చేస్తాము అంటే, వేరే కండిషన్స్లో అంటే నేను ఆల్రెడీ డిస్కస్ చేశాను, ఏవాస్కులర్ నెక్రోసిస్, ఇలా అంతకుముందు ఎప్పుడైనా ఫ్రాక్చర్ అయ్యి ఫిక్సేషన్ అయింది, బాల్ తర్వాత చచ్చబడిపోతూ ఉంది, లేదు కోవిడ్ తర్వాత చాలామందికి ఏవాస్కులర్ నెక్రోసిస్ అనేది చూస్తూ ఉన్నాము. చాలా కొద్ది మందిలో ఏంటంటే ఆల్కహాల్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళు, స్మోకింగ్ ఎక్కువగా చేసేవాళ్ళు, సికిల్ సెల్ అనీమియా అనే ఒక డిసీజెస్ ఉన్న వాళ్ళు, బ్లడ్ బ్లడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో ఏవాస్కులర్ నెక్రోసిస్ చూస్తూ ఉంటాం. వాళ్ళలో ఈ బాల్ షేప్ మారిపోయి నడవడానికి ఇబ్బంది పెరగడము, కాల్ మూమెంట్ చేయడానికి ఇబ్బంది పెరగడం ఇదంతా ఉంటుంది. వీళ్ళకి హిప్ రీప్లేస్మెంట్ అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఇప్పుడు రీసెంట్ అడ్వాన్స్మెంట్ ఏంటి హిప్ రీప్లేస్మెంట్ అంటే రోబో సహాయంతో హిప్ రీప్లేస్మెంట్ చేయడం. మ్యాకో రోబోటిక్ సిస్టమ్ అనేది నేను రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను హిప్ రీప్లేస్మెంట్కి. దీంతో ఏంటి ప్రా అడ్వాంటేజ్ అంటే మనకి కప్ ప్లేస్ చేసే పొజిషన్ని మనకు రోబో డిసైడ్ చేస్తుంది. ఎగ్జాక్ట్ ఏ పొజిషన్లో పేషెంట్ అనాటమీని బట్టి ఏ పొజిషన్లో కప్ పెడితే లాంగ్ టర్మ్లో ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఆ స్టెమ్ లోపల మనం స్టెమ్ ఏదైతే వేస్తామో, బాల్ ఏదైతే వేస్తామో ఆ బాల్ ఏ పొజిషన్లో పెడితే మనకి జాయింట్ స్టేబుల్గా ఉంటుంది, తొందరగా రికవర్ అవుతారు అండ్ ఫ్యూచర్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయో మనకు ఆ రోబోటిక్ అసిస్టెన్స్తోని ఆ పొజిషన్స్ పెట్టడం అనేది మనం ప్రాపర్గా చేస్తాం. సో దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా యాక్టివిటీస్ అన్ని చేసుకునేలాగా లాంగ్ టర్మ్లో ఇష్యూస్ లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో హిప్ రీప్లేస్మెంట్కి యంగర్ పేషెంట్స్కి I always suggest robotic hip replacement. So ఈ నెక్ ఆఫ్ ఫీమర్ ఫ్రాక్చర్స్ కానీ, ఆర్థరైటిస్ హిప్లో ఉన్నప్పుడు కానీ, హిప్ రీప్లేస్మెంట్ అవసరం ఉన్నప్పుడు కరెక్ట్గా ఏం సర్జరీ చేసుకుంటున్నారో ఆలోచించుకుని చేసుకోవడం చాలా అవసరం.